Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? వచ్చేసిందండి మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకి సెప్టెంబర్లోని ఓపెన్ అయ్యే సేవలు, దర్శనాలు, Accomodation ఇలాంటి వాటన్నిటి గురించి కూడా అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి చూసేద్దామా? మరి వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి, మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు వస్తాయి. అయితే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి సెప్టెంబర్ నెల కోసము ఓపెన్ అయ్యే సేవ, ఆర్జిత సేవలు, తర్వాత ఏమో Accomodation, 300 రూపీస్ దర్శనాలు మనకి జూన్లోని ఏ ఏ రోజుల్లో ఓపెన్ అవుతున్నాయో, ఏ ఏ డేట్స్తో ఓపెన్ అవుతున్నాయో, డేట్స్ టైం కూడా మనకి నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా వచ్చేసిందండి. ఇప్పుడు వాటి గురించి మనము డీటెయిల్గా చూద్దామా అండి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఫస్ట్ ఓపెన్ అయ్యేది ఎలక్ట్రానిక్ డిప్ మాట అండి. ఎలక్ట్రానిక్ డిప్ అంటే అర్చన, తోమాల, తర్వాత అష్టదళ పాదపద్మం, సుప్రభాతం, ఈ 4 సేవలకి గాను మీరు ఎలక్ట్రానిక్ డిప్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. అంటే మీ మొబైల్ నెంబర్తోని రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అది ఎప్పటి నుంచి అంటే కనుక జూన్ 18వ తారీఖు ఉదయం 10 గంటలకి రిలీజ్ అవుతుందండి. అంటే ఓపెన్ అవుతుంది రిజిస్ట్రేషను. అది జూన్ 20వ తారీఖు ఉదయం 10 గంటలకి క్లోజ్ అయిపోతుందన్నమాట అండి. అయితే సెప్టెంబర్ నెల కోసం మనకి ఈ ఎలక్ట్రానిక్ డిప్ రిజల్ట్ 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి ఏ మొబైల్ నెంబర్తో అయితే రిజిస్టర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కి సేవ దానికి ఎంత అమౌంట్ డీటెయిల్స్ వస్తాయండి. మీరు ఆ అమౌంట్ని కట్టి మీ సేవను మీరు పొందవచ్చు అన్నమాట అండి. అలాగే తర్వాత ఓపెన్ అయ్యేది ఆర్జిత సేవలు, డైరెక్ట్ సేవలు అంటారన్నమాట. సేవలో మీరు పార్టిసిపేషన్ చేస్తారు, ప్లస్ దర్శనం కూడా ఉంటుందన్నమాట అండి. ఆ సేవలు ఏంటంటే కళ్యాణం, ఉంజాల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ 4 సేవలకు గాను మీకు అంటే సెప్టెంబర్లో సేవల కోసం ఈ 21వ తారీఖు ఉదయం 10 గంటలకి రిలీజ్ అవుతుందండి ఆన్లైన్లోని. అలాగే మీకు వర్చువల్ సేవలు అంటారు. వర్చువల్ సేవలు అంటే ఆర్జిత సేవల్లోనే వర్చువల్ సేవలు అంటే మీరు సేవకు అటెండ్ అవ్వరన్నమాట, ఓన్లీ దర్శనానికి మాత్రమే అటెండ్ అవుతారన్నమాట. అంటే సెప్టెంబర్లోని ఓపెన్ అయ్యే వర్చువల్ సేవలకి ఇప్పుడు జూన్లోని 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ఓపెన్ అవుతుందండి. మీరు దేనికైనా సరే మీ మొబైల్ నెంబర్తోనే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇవేంటంటే ఓన్లీ దర్శనానికి మాత్రమే. అలాగే అంగ ప్రదర్శన మనకి సెప్టెంబర్లో ఓపెన్ అయ్యే అంగ ప్రదర్శనకు జూన్లోని మనకి 22వ తారీఖు ఉదయం 10 గంటలకి ఓపెన్ అవుతుందండి. ఈ అంగ ప్రదర్శన చాలా ఫాస్ట్గా అయిపోతుంది, సెకండ్స్లో అయిపోతుంది అన్నమాట. ఓన్లీ 720 అంగ ప్రదర్శనలు మాత్రమే ఇస్తారు. దాంతోపాటు దర్శనం కూడా ఫ్రీగా ఇస్తారన్నమాట అండి. ఆ తర్వాత వచ్చేది మీకు సీనియర్ సిటిజన్స్ కోసం, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోసం, అలాగే మెడికల్గానే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ కోసం రిలీజ్ అయిన దర్శనాలు అయితే కనుక సెప్టెంబర్లో దర్శనాల కోసం జూన్ 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ఓపెన్ అవుతుందండి. దీనికైతే కనుక మీరు ఆధార్ కార్డు, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే వాళ్ళు సంబంధించిన సర్టిఫికేట్స్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఇంకా ఆ తర్వాత వచ్చింది స్పెషల్ ఎంట్రీ దర్శనము, అలాగే 300 రూపీస్ దర్శనం అన్నమాట అండి. ఇదైతే కనుక మీకు 24వ తారీఖు ఉదయము 10 గంటలకి ఓపెన్ అవుతుందండి. ఒక ఫోన్ నెంబర్కి ఆరుగురు వెళ్ళొచ్చు అన్నమాట. సో ఫోన్ నెంబర్ ద్వారానే ఇది కూడా రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో మరి చాలా ఫాస్ట్గా అయిపోతే సెప్టెంబర్ కదండి. సో అందుకే 10 అంటే 10 గంటలకి లాగిన్ అయ్యి చేసుకోండి అన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చింది ఇన్ని సేవలు ఇన్ని దర్శనాలు చేసి అక్కడ మనం కొండ మీద కుటుంబంతో సంతోషంగా ఉండాలంటే కావాల్సింది Accomodation. రూమ్ లేకుండా పైన కొండ మీద ఉండడం చాలా కష్టం కదండి. మరి ఆ Accomodation అయితే కనుక మరి సెప్టెంబర్లో Accomodation కోసం జూను 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవుతుంది అన్నమాట అండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. సో 3 అంటే 3 గంటలకి లాగిన్ అయ్యి మీ మొబైల్ నెంబర్ ద్వారా Accomodation చేసుకోండి. సో మరి చూశారు కదండి, సెప్టెంబర్ నెలలోని తిరుమల తిరుపతి దేవస్థానం కోసం జూన్లోనైతే కనుక అఫీషియల్గా డేట్స్ వచ్చాయి, అవి ఇవేనండి. మరి ఇలాగే ప్రతి నెల చూస్తూ ఉండండి. TTD updates కూడా మీకు ఇస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.